Welcome to Mallin Kitchen. ఈరోజైతే మనం స్వీట్ కార్న్ రైస్ చేసుకున్నామండి. ఎంత సింపుల్గా అయిపోయిందో, ఎంత తొందరగా అయిపోయిందో చూసారా. పిల్లలు అయితే భలే ఇష్టపడతారండి. స్వీట్ కార్న్తో రైస్ చేసుకోండి. మీరు కూడా వీడియోలో చూపించే విధానంగా మీరు చేసుకుంటే చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా వేసి ఇవ్వచ్చు. మనం బాగా తింటారండి, బాగా ఇష్టపడతారు. అందరం మనం తినొచ్చు. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, బాగా చూడండి. వావ్, చూసారా ఎంత సింపుల్గా రెసిపీ అయిపోయింది, రెడీ. చూడండి. Thank you. Cooker పెట్టుకోవాలండి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత మనం అందులో 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. మనం చూడండి, ఓల్ గరం మసాలా వేసుకోవాలండి. బిర్యానీ ఆకు, లవంగాలు 4, అలాగే 2 ఇలాచి వేసుకోవాలి, యాలుక్కాయలు, అలాగే మొగ్గ అండి, స్టార్ పువ్వు వేసుకోవాలి, అలాగే మరాఠీ మొగ్గ, దాసిన చెక్క, జాజి పువ్వు వేసుకోవాలి. చూడండి, 1 స్పూన్ ఎల్లుల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే వేయించుకున్న తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ చూడండి, 1 కప్పు నేను స్వీట్ కార్న్ అయితే తీసుకున్నాను ఈ కప్పుతో. ఇప్పుడు మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం ఈ ఏగిపోయింది అండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఒక గిలాస్ అండి, ఈ గిలాస్తో ఒక గిలాస్ నేను బియ్యం తీసుకున్నాను. తీసుకొని శుభ్రంగా కడగాలి. శుభ్రంగా కడిగిన తర్వాత మనం ఇందుట్లో వేసుకోవాలి. చూడండి, ఇందుట్లో చూడండి, ఈ గిలాస్తోనే నేను ఒక గిలాస్ వాటర్ వేసుకుంటున్నాను. తగినంత సాల్ట్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఉడికేటప్పుడు మనమైతే కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఒక విజిల్స్ వస్తే చాలు. చూద్దాం మనం, ఒక సీటీ అయితే అయిపోయింది. వావ్, చూడండి ఎంత బాగా అయిపోయిందో, పొడి పొడిగా వచ్చింది రైస్ అంతా. వావ్, చూడండి ఎంత బాగా వచ్చిందో. అయిపోయిందండి, రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే మీరు లైక్ చేయండి.